యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. marutisuzuki van అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు ముందుకైతే maruti suzuki వారి వ్యాన్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ బండి అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బండిని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ వ్యాన్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్ బండి. 2019లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసరికి 70%గా టైర్ లైఫ్ అవుతుంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70% కాబట్టి టైర్లు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గా నా వ్యాన్కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి యొక్క ఇంటీరియర్ పార్ట్ కూడా సీట్లు కానీ కవర్లు కానీ అంత నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండి అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ బండి వచ్చేసరికి పెట్రోల్ మరియు ఎల్పిజి గ్యాస్తో కూడా నడుస్తుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఎల్పిజి గ్యాస్ మరియు పెట్రోల్తో ఈ వెహికల్ అయితే నడవడం జరుగుతుంది. వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని మెదక్ జిల్లా చిలిపిచెడు మండలం రామదాస్గూడ గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని మెదక్ డిస్టిక్లో వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. బండి నెంబర్ పైన అయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఈ వ్యాన్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 5,10,000 మాత్రమే చెప్తున్నారు. 2019 మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 5,10,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. బండి నెంబర్ అయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకునండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.